నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం, సీఎం రేవంత్ రెడ్డి నివాళి. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి నష్టపరిహారం, సీఎం రేవంత్ రెడ్డి. ఫతేపూర్లో బాణసంచా మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం. కొత్త వైన్ షాప్ల అప్లికేషన్ ఫీజు రెండు లక్షల నుంచి మూడు లక్షలు. దానం నాగేందర్ పేరు కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో ఉంది. దీపావళి వేళ యూపీలో ఫతేపూర్ జిల్లాలో అగ్ని ప్రమాదం సంభవించి డెబ్బై షాపులు, యాభై వాహనాలు దగ్ధమయ్యాయి. సుమారుగా మూడు కోట్ల నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి.
కొత్త వైన్ షాపుల అప్లికేషన్ ఫీజు రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచారు. దరఖాస్తులు తక్కువ వచ్చాయని వారం రోజుల గడువు పెంచారు. ఇక మద్యం దుకాణాల మీద ఆదాయం మీద ధ్యాస తప్ప ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధ లేదా? కేసీఆర్ కిట్ ఎందుకు రావటం లేదు? బస్తీ దవాఖానాలో మందులు ఎందుకు లేవు? వాళ్ళకి జీతాలు ఎందుకు వస్తలేవని ఒక్కనాడైనా రివ్యూ చేశావా? మద్యం దుకాణాల గురించి తప్ప గరీబ్ వాళ్ళ గురించి రేవంత్ రెడ్డి మాట్లాడటం లేదంటూ హరీష్ రావు మండిపడ్డారు.
కొత్త వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండు అప్లికేషన్. మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు. అరే ఆయనకు పైసలు తక్కువ వచ్చినాయి, అప్లికేషన్లు ఫుల్ రాలేదట. ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు. అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి, ఇంకా కొన్ని దుకాన్లు పెట్టాలి, ఇంకా పైసలు సంపాదించాలి, జనం తాగాలి, ఊగాలి, రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి. ఇంతేనా నీకు? ప్రజల మీద సోయి లేదు. మరి కేసీఆర్ కిట్ ఎందుకు కొంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, మూడు లక్షలు ఫీజు పెట్టుర్రి, డేట్ పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడేమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాగ్స్ సార్, పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే జిహెచ్ఎంసీ అసలు పనితీరు బాగలేదు. చివరికి ఈ బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు, బయట కొండేసి దవాఖానా కరెంట్ నడుస్తుంది. పోయిన ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు.
పోలీస్ వెల్ఫేర్ నుంచి ఎనిమిది లక్షలు, పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తాము. ప్రమోద్ కుటుంబానికి మూడు వందల గజాల ఇంటి స్థలం రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు.
మూడు రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా, పోలీసు వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొన్నప్పుడే, పెట్టుబడులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది.
దానం నాగేందర్ ఏ పార్టీలో గెలిచాడు? ఏ పార్టీకి క్యాంపెయిన్ చేస్తున్నాడు? ఏఐసిసి అంటే ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. మా పార్టీలో గెలిచిన వాళ్లకు తీసుకొని వాళ్ళ పార్టీ క్యాంపెయినియర్ల లిస్టులో పెట్టారు. స్పీకర్ దగ్గరేమో ఫిరాయింపు ఎమ్మెల్యేలు, మేం పార్టీ మారలేదని అబద్ధాలు చెప్తున్నారన్నారు కేటీఆర్.
మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు. ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో వేయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా? అసలు ఏమైనా ఇజ్జతుందా అంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీకి. ఎంతసేపు కొట్లాడుకున్నాడు, ఎంతసేపు అని. ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా పార్టీ మారిన వాళ్ళకి ఏమైనా సిగ్గుందా? అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని దౌర్భాగ్యం ఏంది నాకు అర్థం కాదు. చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా, నాకు ప్రజల మేమేదో పెద్ద పొడి చేసినాం, అద్భుతాలు చేసినాం, రెండేళ్లలో నువ్వు విజయోత్సవాలు చేస్తున్నారు కదా, చేయి రాండ్రి ఎలక్షన్లకు, ఎవరు వద్దన్నమా. అల్టిమేట్ ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ All India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్ధాలు, లే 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 మేము పార్టీ మారలేని అబద్ధాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసీసీ లిస్ట్ ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు.
ఖైరతాబాద్ బస్తీ దవాఖానాలో డాక్టర్లు సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు కేటీఆర్. తమకు నాలుగు నెలలుగా జీతాలు రావటం లేదని, జీతాల విషయంలో ప్రభుత్వం ఇబ్బందులు పెడుతోందని తెలిపారు మహిళా డాక్టర్.
ఎన్ని రకాల మందులు ఇవ్వాలి ఇక్కడ రోజుకి? ఎన్ని అవైలబుల్ ఉండాలి? వన్ not eight ఉందా? ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
Eighty four.
Eighty four. అవి కూడా ఉన్నాయా?
Yes.
పర్ఫెక్ట్గా. మిగతా ఎందుకు రావట్లేదు?
మిగతావి కొంచెం కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తాయి sir. Once in while they'll give that. కొన్ని ఏమో కొన్ని అవైలబుల్ ఉన్నాయి.
అసలు టైంకి వస్తున్నాయా? అసలు రావట్లేదు.
Yeah yeah yes sir, everything is
so జీతాలు అయితే నాలుగు నెలల నుంచి లేవు.
ఓన్లీ salary ఒకటి ఉంది, వేరే అన్ని
రీఏజెంట్స్ వస్తున్నాయా?
Yes sir.
Diagnostics centre ఎక్కడ ఉంది ఇక్కడ దగ్గర నియర్ బై? మీరు ఒకవేళ ప్రిస్క్రైబ్ చేస్తే ఏమైనా టెస్ట్ ఇక్కడే చేస్తున్నారు.
మేము ఇక్కడే చేస్తాం. We'll take your samples from nine o'clock to eleven o'clock and we'll send it to nearest.
So last month record చూపెట్టండి నాకు, ఎన్ని ఎంతమందికి చేశారు డయాగ్నోస్టిక్స్? ఎందుకంటే okay,
Weekly report monthly report ఉంటుంది.
ఎంత టోటల్ ఎంత డయాగ్నోస్టిక్స్ ఎక్కడ? Samples one thirty three, thirteen eighty seven మొత్తం. ఎక్కువ లేడీసే వస్తున్నారు.
గ్రేటర్ సిడ్నీలో కీలక నగరం పారామట్టా లార్డ్ మేయర్ మార్టిన్ జైటర్తో రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. పారామట్టాలో స్థానిక వ్యాపారాలను పెంచడం, పెట్టుబడులను ఆకర్షించి గ్లోబల్ సిటీగా మార్చడంలో జైటర్ కృషిని మంత్రి లోకేష్ ప్రశంసించారు. ప్రజా రవాణా, గ్రీన్ స్పేసెస్ ను అభివృద్ధి చేయడంలో చొరవ చూపిన జైటర్ పారామట్టా స్వైర్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. గత ఇరవై సంవత్సరాలుగా లోకల్ గవర్నెన్స్, కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో స్టార్టప్ స్టేట్గా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రధాన నగరాల అభివృద్ధికి సహకారం అందించాల్సిందిగా కోరారు. అనంతరం హారిస్ పార్కులో లిటిల్ ఇండియా పేరుతో ఏర్పాటు చేసిన రివర్ సైడ్ ఫుడ్ కోర్టును సందర్శించారు.
తెలంగాణ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని గోషామహల్ పోలీస్ మార్టియర్స్ మెమోరియల్లో జరిగిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పోలీస్ డీజీపీ శివధర్ రెడ్డి నేతృత్వంలో అమరవీరులకు ఘన నివాళులర్పించారు. సీఎం అమరవీరుల స్మారక స్తూపానికి పూలమాలలు వేసి రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్కు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నివాళులర్పించారు.
All the invitees are requested to kindly arise.
Ayodhya దీపోత్సవం తర్వాత దుర్భర దృశ్యం చూడొచ్చు. ఇక దీపాల్లో మిగిలిన నూనెను సేకరించుకుంటూ బాటిళ్లలో స్థానికులు నింపుకుంటున్నారు. వందలాది మంది మిగిలిన నూనెను బాటిల్లో నింపుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
अच्छा नहीं लग रहा है। अरे कोई बात मतलब नहीं बनेगा भैया, तभी यहाँ पे बटोर जाएंगे।
आज तो भैया अयोध्या की बेइज्जती ना कराओ हमरे बड़े भाई, अयोध्या का ना हो सब। हाँ, वीडियो बना के डलबो, लोग कहे कि अयोध्या वाले इतना गरीब आदमी है।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం, సీఎం రేవంత్ రెడ్డి నివాళి. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి నష్టపరిహారం, సీఎం రేవంత్ రెడ్డి. ఫతేపూర్లో బాణసంచా మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం. కొత్త వైన్ షాప్ల అప్లికేషన్ ఫీజు రెండు లక్షల నుంచి మూడు లక్షలు. దానం నాగేందర్ పేరు కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో ఉంది.